200 ఏళ్ల బానిస సంకెళ్లు తెంచుకుంటున్న సమయం, స్వేచ్ఛా వాయువులతో తిరంగ జెండా సగర్వంగా ఎగరబోతున్న తరుణం. 1947 ఆగస్టు 15 అంటే మనందరికీ గుర్తొచ్చేది ఇదే. కానీ ఆ సందర్భంలో జరిగిన రక్తపాతం గురించి చాలామందికి తెలియదు. మరీ ముఖ్యంగా ఇరు దేశాల సరిహద్దుల్లో చెలరేగిన మత ఘర్షణలు చరిత్ర పుటల్లో మౌనంగా మిగిలిపోయాయి. అప్పటి బ్రిటన్ ప్రధాని అట్లీ 1948 జూన్ 30 లోపు భారత్కు ఇండిపెండెన్స్ ఇవ్వాలని నిర్ణయించారు. అందుకోసం India కు లార్డ్ మౌంట్ బూటెన్ను పంపారు. ఆయన ముందు రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి India ను కలిపి ఉంచడం, మరొకటి రెండు దేశాలుగా విడగొట్టడం. సరిగ్గా ఇదే సందర్భంలో ఇప్పుడు కాకపోతే మళ్ళెప్పుడు ప్రత్యేక దేశం సాధించడం కష్టమని ముస్లిం లీగ్ నాయకులు భావించారు. అందులో భాగంగా గాంధీ, నెహ్రూలపై ఒత్తిడి తీసుకువచ్చారు. ముస్లిం అధికంగా ఉండే ప్రాంతాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అది కాస్త హింసకు దారితీసింది. ఫ్రీడమ్ వస్తుందని సంబరాలు చేసుకోవాల్సిన బాయి బాయిలు కర్రలతో కొట్టుకోవడం మొదలుపెట్టారు. దీంతో ప్రజల్లో ఉన్న ఆగ్రహావేశాలు చల్లార్చేందుకు ప్రత్యేక దేశమే కరెక్ట్ సమాధానం అనే విధంగా ముస్లిం లీగ్ నాయకులు పరిస్థితులు సృష్టించారు. దీంతో చేసేదేం లేక జిన్నా కోసం ప్రత్యేక దేశం ఇవ్వడం తప్ప మరొక మార్గం లేదని మొదటిసారిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కాంగ్రెస్ తరపున చెప్పాడు. ఇలా అందరూ ఓకే చెప్పడంతో 1947 జూన్ 3న దేశ విభజన కన్ఫర్మ్ అయింది. ఇక శాంతి నెలకొంటుందని అంతా భావించారు. కానీ పరిస్థితులు మరింతగా దిగజారాయి. స్వాతంత్రం వచ్చే ఒక్కరోజు ముందరే ప్రజలకు అసలు కష్టాలేంటో కనిపించాయి. ఎంతోమంది కట్టుబట్టలతో పుట్టిన గడ్డను వదిలిపోయారు. ఎందుకంటే ఇప్పుడు అఫీషియల్గా కన్ఫర్మ్ అయింది, అది మీది, ఇది మాది అని. దీంతో పాక్లో ఉన్న హిందువులను, India లో ఉన్న ముస్లింలను వేరుగా చూడడం మొదలుపెట్టారు. వెళ్ళిపోండంటూ కొట్టారు, వారి ఆస్తులను లాక్కున్నారు. కొన్ని చోట్ల చంపుకోవడం వరకు వెళ్ళింది. దీంతో కట్టుబట్టలతో చాలామంది హిందువులు పాక్ను వీడారు, ముస్లింలు భారత్ను వీడారు. ఈ సంఘర్షణలు ఎక్కువగా పంజాబ్, బెంగాల్లో జరిగాయి. లాహోర్ నుంచి ఢాకా దాకా లక్షలాది మంది మరణించారు. 10 నుంచి 20 లక్షల మంది డిస్ప్లేస్ అయ్యారు. అందుకే దీనిని ప్రపంచంలోనే అతిపెద్ద వలసగా చరిత్రకారులు అభివర్ణిస్తుంటారు.